హలో అందరికీ, మనం ఇక్కడ ములుగు జిల్లా రామప్ప గుడి దగ్గర ఉన్నాము. రామప్ప గుడి అటవీ ప్రాంతంలో ఇక్కడ వచ్చేసి కేను వృక్షాలు సంబంధించిన ప్రాంతం ఇది. ఈ కేను వృక్షాల ప్రాంతంలో మనకి ఒకటి చూపెడతాను. కేను వృక్షాలు అంతరించిపోతున్న కేను వృక్షాలను మనం కాపాడాలి. కాపాడాలి అంటే వాటిని నరకద్దు ముందుగా. వాటిని గురించి ఇప్పుడు మీకు చూపెడతాను. ఇది చూడండి, అటవీ శాఖ వారు పెట్టిన జీవ వైవిధ్య పరిరక్షణ ప్రాంతం ఇది. అంతరించిపోతున్న అరుదైన కేను మొక్కలను ఫేమస్ రొటాంగ్, ఫ్లోమస్ రొటాంగ్, దాని పేరు ఏదో ఉంది కనబడుతుంది. ఫ్లేమస్ రొటాంగ్ మొక్కలను కాపాడుకుందాం అని పెట్టిండ్రు. ఈ వృక్షాలు చూడండి, ఇది అదే వృక్షం, కేను వృక్షం. ఈ ప్రాంతంలో అటవీ శాఖ వారు బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంతంలోని మొక్కలు చూపెడితే చూడండి, ఇవి కేను వృక్షాలు. ఈ పొడుగు ఆకులు కొబ్బరి ఆకులు ఎక్కువ ఉన్నాయి చూసిల్లా. ఇది ఇది కేను వృక్షాలు అండి. ఈ కేను వృక్షాలను ఎవరు కూడా మనం ఏంటి దాని పేరు కోలా కాలమస్ రొటాంగ్, దాని పూర్తి పేరు కాలమస్ రొటాంగ్ అంటారు. కేను మొక్కలను చూడండి, అక్కడ ఉంది కాలమస్ రొటాంగ్ కేన్ మొక్కలు, బ్రాకెట్లో కాలమస్ రొటాంగ్ మొక్కలను కాపాడుకుందాం అనేది బోర్డు పెట్టడం జరిగింది. ఈ కొబ్బరి ఆకులు లెక్క ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా కేన్ మొక్కలండి, కాలమస్ రొటాంగ్ మొక్కలు. ఈ మొక్కలు ఇందులో చాలా ఉన్నాయి, ఇంకా అటు లోపలికి మనం వెళ్ళలేము వాటి చూడడానికి. మీకు ఇక్కడ రోడ్డు పక్కన ఉన్న వాటిని చూపెడతా చూడండి. ఇవి చిన్న ముండ్లు లెక్క ఉన్నాయి, వీటికి ముండ్లు ఉన్నాయి. మొక్కలు చూడండి చాలా బాగున్నాయి చూడడానికి. వీటికి ఆకులకు కూడా ముండ్లు ఉన్నాయి, ఆకులకు కూడా ముండ్లు ఉన్నాయి చూడండి. ఈ అరుదైన మొక్కలు అండి అసలు ఇవి ఈ ప్రాంతంలో. ఇవి ఎటో అమెజాన్ అడవుల్లో ఉంటాయి కావచ్చు. వీటికి చీమలు చూడండి, చీమలు ఏంటి మొత్తం ఇవి మా అడవి చీమలు అండి. ఇవి ఎర్ర చీమలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో అడవి చీమలు కనబడుతున్నాయి కదా. అడవి చీమలు ముళ్ళు ఉన్నాయి చెట్లకు అన్నిటికి కూడా ముళ్ళు ఉన్నాయి. చాలా బాగుంది. ఇంకా ముందుకు తీసుకెళ్తాయి చూడండి, ముందుకు. ఇంత ఎంత బాగుంది ఆహ్లాదకరం. అబ్బా, ఈ చెట్టు అయితే ఎన్ని ఎన్ని సంవత్సరాల చెట్టు కానీ చాలా బాగుంది చెట్టు. వావ్, ఈ చెట్టు చూడండి ఎంత సూర్యుడు చూడండి ఆ సందులలోకి వెళ్ళి, చెట్టు కొమ్మల సందులలోకి వెళ్ళి వస్తున్నాడు చూడండి మిడిల్లో. ఇంత పెద్ద వృక్షాన్ని ఎక్కడైనా చూసారా?
కేను వృక్షం చూడండి, ఎక్కడ చెట్టు పైకి దాకా పాకింది. అక్కడ కొమ్మల మిడిల్లో మధ్యలోకి వెళ్ళి పై దాకా వెళ్ళిపోయిందండి. అక్కడ వీటితోటి మనకు ఫర్నిచర్ సంబంధించినవి తయారు చేస్తారు. అయితే అంతరించిపోతున్నాయనే ఉద్దేశంతో వీటిని నరకొద్దు అని చెప్పి అక్కడ బోర్డు పెట్టడం జరిగింది. ఈ వృక్షాలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇది ఎంత పెద్ద వృక్షాలు అండి, ఇందులో చాలా ఉన్నాయి ఈ చెట్టు కానుకొని. ఇది చాలా పెద్ద ప్రాంతం అండి, ఇందులో చాలా చెట్లు ఉన్నాయి. వీటన్నిటి కూడా ఏవి కూడా ఇక్కడ నరకకుండా వాటిని సంరక్షించడానికి ఆ బోర్డు పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక మళ్ళీ ఒక మొక్క చూపెడతా చూడండి దగ్గర నుండి. ఇవన్నీ ఒక్క దగ్గర ఉంటే ఇంకెంత బాగుందో, చాలా బాగుంది. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది, చల్లగా ఉంది. ఎంత బాగుందంటే వృక్షాలు. చూశారుగా దోస్తులు, కేను వృక్షాలు ఎంత బాగున్నాయో. మా యొక్క వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి. మా యొక్క నోటిఫికేషన్స్, ఫర్దర్ నోటిఫికేషన్స్ మీకు అంది మా యొక్క వీడియోస్ని చూడడానికి ఆస్కారం ఉంటుంది. బాయ్ దోస్తులు.